Praise the Lord. సామెతల గ్రంథము 23 అధ్యాయం 18వ వచనం. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ఒకవేళ నీకు అనుకోవచ్చు, నీ జీవితంలో నాకు భవిష్యత్తు లేదు, నా గతి సరిగ్గా లేదని అనుకోవచ్చు. కానీ నా ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, నిశ్చయముగా ముందు గతి, ముందు ఫ్యూచర్ బాగుంటది, నీ ఆశ భంగము కానేరదు. ఒకవేళ ఇప్పటిదాకా నీ ఆశ లేకుండా ఈ వాక్యం వింటున్నావేమో, God will give the bright future in the name of Jesus. నీ ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఇవ్వబోతున్నాడు. దావీదు జీవితంలో దేవుడు ఎప్పుడు ఆయన గొర్రెల కాపరిగా ఉంచలేదు, ఒక రాజుగా చేశాడు. పేతురు జీవితంలో చూడండి, సముద్రం దగ్గర ఒక చేపలు పట్టే పేతురు, కానీ దేవుడు ఆయనకున్న ప్రణాళిక ఏంటంటే అతన్ని అపోస్తలుడుగా మార్చాడు, శిష్యునిగా చేసుకున్నాడు, అపోస్తలుగా మార్చాడు, గొప్ప సేవ చేసి దేవుని కోసం సాక్షిగా మారాడు. కనుక ఈరోజు ఈ వాక్యం పెట్టిన నీ జీవితంలో నా భవిష్యత్తు బాలేదు, నా రేఖ బాలేదని అనుకుంటున్నావేమో, నా దేవుడు నీకు మంచి ఫ్యూచర్ ఇవ్వబోతున్నాడు. నమ్ము, విశ్వాసముంచు, దేవునికి నీ జీవితాన్ని అప్పజెప్పుకో. ఎస్తేరు దేవుడు ఎప్పుడు ఒక అనాథగా ఉంది ఆమె జీవితం, కానీ దేవుడు ఒక మంచి భవిష్యత్తునిచ్చి 110 దేశాల మీద, సంస్థానాల మీద ఒక రాణిగా దేవుడు చేశాడు. కనుక ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నథింగ్ టు ఇంపాసిబుల్ అండి. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మంచి భవిష్యత్తు నీకుంటది. ఇప్పుడున్న పరిస్థితిని చూసి నువ్వు దిగులు పడద్దు, భయపడద్దు. యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన చిత్తానుసారంగా జీవించు. నీకు మంచి భవిష్యత్తు దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్. Praise the Lord.